జై తెలంగాణ జై జాగృతి జై యూపీఎఫ్ జై కవితమ్మ జై కేసీఆర్ ఈరోజు ఇందిరా పా దగ్గర మనం మహాధర్నా ఏర్పాటు చేసుకున్నాం తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో మన నాయకురాలు మరి తెలంగాణ జాగృతి అధినేత్రి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితమ్మ గారి నాయకత్వంలో ఈ ధర్నాను ఏర్పాటు చేసుకున్నాం ఈ ధర్నాకు కూడా మరి పెద్ద ఎత్తున మరి నీటి నిప్పులు నవీన గారు యాదగిరి గారు నరేందర్ గారు మరి లలిత యాదవ్ గారు ఆలకుంట్ అణి గారు మరి సంఘ నాయకులు నరయణి గారు విజేందర్ గారు నరేష్ గారు మరి ఎంతో మంది మహానాయకులు ఎంతోమందికి వచ్చినారు అందరికి కూడా పేరు పేరున శిరసి మంచి పాదాపత్ర చేస్తున్నా జై తెలంగాణ ఎందుకంటే నీళ్లు నిధులు నియామకాల పేరుతో ఆనాడు గత మోసపోతే గోసపోతున్నాం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే దీనికి ఆకాంక్ష అని చెప్పి కూడా మనందరం కూడా స్వప్నంతో తెలంగాణ ఉద్యమాన్ని తెచ్చుకుని తెలంగాణ తెచ్చుకున్నాం తెచ్చుకున్న తెలంగాణలో ఆనాడు నీళ్ళు లేక అన్నమో రామచంద్రాన్ని నీళ్ళకు కూడా గుప్ప నీళ్ళకు కూడా తాగడానికి కూడా మరి ఇబ్బంది ఉన్న పరిస్థితిలో మరి సమైక్య పాలనలో డెబ్బై సంవత్సరాలు పాలించినటువంటి పార్టీలన్నీ కూడా చుక్క ఊ పడితే కూడా కింద డౌన్ దంలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతాన్ని తరలించుకో పరిస్థితి కనిపించినది చెరువులను కూడా రిపేర్ చేయని పరిస్థితి కనిపించినది చెరువులను ఉన్నటువంటి అభివృద్ధి కూడా పూడికలైతే ఆనాడు చెరులు తాంబాల చెరులను కూడా గంగాళాలుగా మారే పరిస్థితి కూడా ఆనాడు సమైక్య కలిసినది మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడమైనా నీటి లభితా ఉన్నది నీరు కూడా ఇవాళ సశ్రావనం కూడా మరి సాగునీరు కూడా ఇబ్బందిని పరిస్థితి కల్పించినంటే కూడా అది కేవలం కూడా ఆ మహానాయకుడు కేసీఆర్ నాయకత్వంలో కూడా చెప్పు గుర్తుంచుకోవాలి ఇవాళ ఏం చేస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలోనే యావత్ నాలుగు కోట్ల జనాభాకు జీవన్ నాడి అంటే అది కాళేశ్వర ప్రాజెక్ట్ అలాంటి కాళేశ్వర ప్రాజెక్టుకి ఇవాళ కమిషన్ల పేరు కమిషన్ పేరుతో నోటీసులు ఇవ్వమంటే కూడా సిగ్గు చేటు ఉన్నాం ప్రభాకర్ గారు నీకు సిగ్గు ఉంటే నువ్వు నిజంగానైతే అయితే మంత్రి అయితే ఖచ్చితంగా మేఘా గారు నోటీస్ ఇవ్వండి ఎందుకు చెప్తున్నావంటే ప్రాజెక్టులు కల్తమని చెప్పినటువంటి మహానాయకుడు నోటీస్ ఇచ్చినావు ప్రాజెక్టులు కట్టినటువంటి ఏదైతే మేస్త్రికి ఏదైతే సిమెంట్ ఇసుక కంకర మేస్త్రికి గుంపు మేస్త్రికి నోటీస్ ఇవ్వకుండా ఆపడానికి కారణం ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది ఈ గుంప మేస్త్రి ఎన్ని కోట్ల కమిషన్ తీసుకున్నా చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకు చెప్తున్నావు అంటే నువ్వు కట్టేటువంటి అవకాశం ఉన్న వ్యక్తులకు మరి మేము నోటీస్ ఇవ్వకుండా పాలించే నాయకుడు నా ప్రాంతం బా ఉండాలి నా ప్రాంతాల్లో ప్రజల సషామం ఉండాలని చెప్పేసి కోరుకున్న నాయకుడికి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కాలిపోయేటువంటి కాంగ్రెస్ పార్టీ మరి కూలిపోతుందని చెప్పి చెప్తున్నటువంటిగా మాయ మాటలు చెప్తున్నది ఎందుకంటే మేము కోరుకున్నాం బౌజన్లందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి ఇంపికలేషన్ ఆధారంగా మా బతుకులు బాగుపడతాయని కామారెడ్డి కాటికి పంపించినావు ఇవాళ కాళేశ్వరంతో కాలయాపం చేస్తున్నావు కాంగ్రెస్ ప్రభుత్వం లీడర్లకు కమిషన్ పేరుతో బేరాలు చేసుకుంటున్నాం విషయం కూడా గుర్తుంచుకోవాలి ఎందుకంటే పచ్చకా అమార్లకి లోకపోంత కాలిపోతున్న ప్రాజెక్టులు కూలిపోయేటువంటి ప్రాజెక్టులుగా మారుస్తున్నాం అనే విషయాలు కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవాలి ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు పాలకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఫ్లోర ఫ్లోరసస్ పేరుతో మరి మునుగోడు ప్రాంతంలో కావచ్చు రాష్ట్రం మొత్తం కూడా ఎంతో మంది ఇవాళ అన్నమో రామచంద్ర నీరు లేదు మాకు ఫ్లోరిన్ తాగుతున్నాం విషం తాగుతున్న విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ముర కూడా మా మొర ఆలకించిన ప్రభుత్వాలు కూడా బాధలు ఇస్తుంది ఇలాంటి బాధలు మాకు తీరాలంటే తెలంగాణ రాష్ట్రంలో సాధించుకుంటాం తెచ్చుకుని తెలంగాణలో బాగుపడితే అని చెప్పి కూడా మేము బాధపడ్డాం ఆనాడు ఏదైతే కాలయాపం చేస్తాం అసెంబ్లీ కమిటీ లేసి బస్సులు పెట్టి వంద పది మందిని ఇరవై మందిని ఎమ్మెల్యేలని మంత్రులను పెట్టి ఏం చేసినవయ్యా అంటే మా మమ్మల్ని తీసుకపోయాయి స్టేజ్ మీద వండగట్టి నీళ్లు లేవు ఫ్లోరిస్ అని చెప్పినావు అదే కేసీఆర్ అని చెప్పినాడు భూగర్భ నీళ్ళే కాదు భూమిలో పంట వండే పంటలు కూడా విషం ఉంది ఆ విషం పోవాలంటే కేవలం కూడా భార్య నీరు ఈ విషం పోతుందని చెప్పి గ్రహించిన కేసీఆర్ గారు చెర్ల గు లేదా శ్రీశైలం నిజరాయ ద్వారా చర్ల గుడిదయాన్ని కట్టడం కోసం ప్రాతిపది సాధించి ఇప్పటి వరకు కూడా నీ ప్రభుత్వంతో చర్ల హృదయాలు నిధులు కేటాయించలే పనులు సౌకర్యం జరగట్లేదు రాచకొండ లిస్ట్ ఎక్కడెక్కడే ఉన్నది మా ప్రాంతంలో ఉన్నటువంటి నిధులు నియమాకాల పేరుతో తెచ్చుకుని తెలంగాణ మళ్ళీ దోపిడికి అదే విధంగా కొండపో ఎలా కొండ సురేఖ చెప్తున్నది ఏం చెప్తున్నది మా మంత్రులు కమిషన్లకే అవసరం ఉందన్నారు ఎస్ కొండ కొండ సురేఖ గారు మీ రంగన్న సాగర్ వాటర్ ఇచ్చినావు రెండు లక్షల ఎకరాలు మీరు ఇచ్చినా అని చెప్తున్నావు ఆ రంగన్న సాగర్ నిజంగా వచ్చింది ఎక్కడికి వచ్చింది అది కాళేశ్వరం ప్రాజెక్టు కాదా మీకు వాస్తవాలు కూడా తెలుసుకొని మాట్లాడాలి కూలిపోయేటువంటి ప్రాజెక్ట్ అంటున్నావు మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు ఒకటి కాదు మూడు బ్యారేజీలు ఇరవై ఆరు రిజర్వేర్లు యాభై సురంగ యాభై యాభై సురంగ కిలోమీటర్ల సురంగ మాత్రం పదిహేను వందల కిలోమీటర్ల గ్రావిటి కాలాలు ఇరవై వేల కిలోమీటర్ల పిల్ల కాలాల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై లక్షల ఎకరాల మాగాన్ని పారడం కోసం హైదరాబాద్ లో కోటి జనాభా నివసిస్తున్నటువంటి జనాభా అందరికీ కూడా తాగడానికి అయ్యేటువంటి అవకాశంతో కాలుష్యం పరిస్థితి కేవలం కూడా కేసీఆర్ గారి మీద అపవాదుతో కాంగ్రెస్ పార్టీ కుట్రలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మీరు నోటీస్ ఇవ్వమనేది యావత్ తెలంగాణ రాష్ట్రంలో బహుజన జాతి మొత్తం కూడా మేము వ్యతిరేకిస్తున్నాం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు వెను వెంటనే నాయుడు గారికి నోటీస్ ఇచ్చి విచారణ తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు మీ మీ ఏదైతే పీసీసీ కేంద్రంగా ఉన్నటువంటి గాంధీ భవన్ కూడా ముత్తడిస్తున్న విషయాన్ని కూడా ప్రతిబలిస్తున్నాం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎందుకు పౌజలం అంటే మాకు చెరువులు బాగుంటాయి ఊర్లు బాగుంటాయి ఊర్లు చెరువులు ప్రత్యామ్నాయం కూడా చాకల మంగళోళ్ళు కమ్మరోళ్ళు కమ్మరూలు కుమ్మరలు అందరూ కూడా ఆ చెరువులను కట్టుకుని న్యూస్ అంతా అలాంటి చెరువుల ఆధారంగా ఇలా ఊట చెరిమిలో నీళ్ళు మొత్తం కూడా పాడుతున్నాయి అంటే కూడా అది కాళేశ్వరం విజయాన్నిగా గుర్తుంచుకోవాలి తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వర విజయాన్ని మరి పూర్తి కూడా మరి ఇలా అనార్ తెచ్చుకోకపోతే ఇలా గూసపోయే వాళ్ళం వచ్చేటువంటి ప్రాజెక్టు మొత్తం కూడా గోదావరి వాటర్ మొత్తం కూడా ఆంధ్ర తరలిపోయే పరిస్థితి ఉంది ఇలా తరలిపోకుండా కాపాడుకున్న కూడా అది కేవలం కూడా ఆ మహానాయకుడు కేసీఆర్ నాయకత్వం అని చెప్పి కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఇవన్నీ విషయాలు ఏమైనప్పుడు కూడా మరేపటి కూడా ఈ రోజుకు కవితమ్మ అయినారు గుర్తుపెట్టుకోండి కవితమ్మ ప్రశ్నించే గొంతుగా ప్రజల గొంతుగా ప్రజల నాయకురాలు ఆమె వాస్తవాలు కూడా ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలి న్యాయం ఎక్కడ ఉందో ప్రజతంత్రం చెప్పేసి విషయాలు కూడా గుర్తుంచుకొని ప్రతి నిమిషం కూడా ప్రజల కోసం తపిస్తూ తను తాను కాలిపోతున్నా వెలుతురు ఇచ్చేటువంటి వెలుతురుగా మరి కవితమ్మ గారు ఉండటంటే కూడా ఆ మహా మహానాయకురాలి నాయకత్వంలో మందరం కూడా కలిసి పనిచేయడం కూడా మరి కామారెడ్డి డిక్లరేషన్ లో ఉన్నటువంటి డిక్లరేషన్ ని మరి అటకెక్కించడం ఖచ్చితంగా ఆ రిజర్వేషన్ సాధించడం సాధిక సరేషన్ పోవాలి అదేవిధంగా మరి ఆరు గ్యారెంటీల పాటుతో పాటు ఆరు గ్యారెంటీలని నెట్టేయడం ఎంక నెట్టడం కోసమే రాజకీయాలు చేస్తున్నామని చెప్పి కూడా ప్రజలంతా గ్రహిస్తున్నారు మీ కమిషన్లకు భయపడేది లేదు మీ నోటీసులకు భయపడేది లేదు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఎదురించి తెలంగాణ తెచ్చుకున్న విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి రేవంత్ రెడ్డి గారు మీ పట్టపాజి మాటలకు కల్ల కొల్ల పాటలు కూడా భయపడే లేదు జై తెలంగాణ జై కటమ్మ జై జాగృతి జై యూపీఎఫ్